కోసల రాజ్యం సస్యశ్యామలంగా ఉండేది. ఆ రాజ్యంలో మహారాజు ప్రజలందరినీ చాలా చక్కగా చూసుకునేవారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో తులతూగేవారు. కొన్ని రోజులకి ఆ మహారాజు ఆరోగ్యం క్షీణించింది. అప్పుడు యువరాజుకి పట్టం కట్టారు. యువరాజు చాలా మూర్ఖుడు. ప్రజలందరినీ హింసించేవాడు. రకరకాల పన్నులు విధించేవాడు ప్రజల మీద. అలా కొన్నాళ్లకు రాజ్యంలో కరువు ఏర్పడింది. ప్రజలు అల్లకల్లోలమైపోయారు. అందరూ కలిపి రాజ్యంలో ఉన్నటువంటి రాజు దగ్గరికి వచ్చారు. ప్రభు, మాకంటూ కూడు గుడ్డ లేకుండా అయిపోయాం. తినడానికి తిండి లేకుండా అయిపోయాం. పిల్లలకు కూడా భోజనం పెట్టలేకపోతున్నాం. ప్రభు, మీరే ఒక దారి వెతకండి అని ప్రభు దగ్గర వేడుకున్నారు. రాజు మాత్రం కనికరం లేకుండా వెళ్ళండి వెళ్ళండి, ఏదుంటే అది తినండి అని ప్రజలకి సమాధానం చెప్పారు. ఇది విన్న మంత్రి, ప్రభు, మీకు మొదటికే మోసం వస్తుంది. ప్రజలు మన మీదకి తిరగబడే అవకాశం ఉంది. కనుక మీరే ఒక దారి వెతకండి అని మంత్రి సలహా ఇచ్చాడు. రాజు బాగా ఆలోచించి, ఊర్లో ఉన్న ముసలి వాళ్ళనందరినీ చంపేయండి, వాళ్ళు తగ్గితే కొంతవరకు ఆహార ధాన్యాలు దొరుకుతాయి, ఆ తర్వాత సంగతి ఆలోచిద్దామని వెంటనే ఆజ్ఞ జారీ చేశాడు. భటులు వెళ్ళి ఆ ఊర్లో ఉన్న ముసలి వాళ్ళందరినీ రాజు చెప్పినట్టు అందరినీ చంపేశారు. అదే రాజ్యంలో ఉన్న విజయ్ చాలా తెలివైనవాడు. వెంటనే ఆలోచించి వాళ్ళ నాన్నగారిని వాళ్ళింటి కింద గృహలా ఉండే ఒక రూమ్లో వాళ్ళ నాన్నగారిని దాచేశాడు. నాన్నగారు, మీకేది అవసరమైనా నేను తీసుకొస్తాను, మీరు మాత్రం బయటికి రాకండి అని చెప్పాడు. బాబు, నువ్వు నా గురించి ఆలోచించి చిక్కుల్లో పడుతున్నావు, జాగ్రత్త బాబు అని వాళ్ళ నాన్నగారు అన్నారు. నాన్న, నీకంటే నాకు ఏది ఎక్కువ కాదు నాన్న, మీరు ఆరోగ్యంగా ఉండండి, ఇక్కడ మీకేది కావాలన్నా తెచ్చి పెడతాను నేను అని చెప్పేసి పైకి వచ్చేశాడు ఆ విజయ్. విజయ్ దగ్గరికి కూడా భటులు వచ్చి, మీ నాన్నగారు ఏరి అని వాళ్ళు అడిగారు. మా నాన్నగారు రాజ్యం వదిలి అడవికి వెళ్ళిపోయారండి అని చెప్పాడు. భటులు అడవిలో కూడా వెతికారు, ఎక్కడా దొరకలేదు. వాళ్ళ నాన్న ఏ జంతువో తినేసి ఉంటుందని వచ్చేశారు. కొన్ని రోజులకి ఆ రాజ్యంలో కరువు తాండవించింది. ఎవరికీ తినడానికి తిండి కూడా లేకుండా అయిపోయారు. ఒక్క మొక్క కూడా మొలవలేదు ఆ రాజ్యంలో. రాజు వెంటనే దండోరా వేయించాడు. ఎవరైతే ఈ రాజ్యంలో ఒక పంటనైనా పండిస్తారో వాళ్ళకి రాజ్యంలో అర్ధభాగం నేను ఇచ్చేస్తాను అని ప్రకటన చేశాడు. ఇది విన్న విజయ్ వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. నాన్నగారు, దీనికి ఏదైనా పరిష్కార మార్గాన్ని చెప్పండి అన్నాడు. వెంటనే వాళ్ళ నాన్నగారు బాగా ఆలోచించి ఒక సలహా ఇచ్చాడు. ఇదిగో విజయ్ బాబు, నేను ఒకటి చెప్తా విను.
మనం ధాన్యం పండాక ఎడ్ల బండిపై తీసుకెళ్లేటప్పుడు దారి అంతా ధాన్యం పడిపోతూ ఉండేవి కదా. ఆ వెళ్ళే దారి అంతా నువ్వు నీళ్లు తీసుకెళ్ళి చల్లు, అవి మొక్కలు మొలుస్తాయి అని చెప్పాడు. వెంటనే విజయ్ ఆ పని చేశాడు. చేసిన తర్వాత కొన్ని రోజులకి మొక్కలు మొలిచాయి. అలాగే ధాన్యం కూడా ఒక అర బస్తా వరకు వచ్చింది. వెంటనే రాజు దగ్గరికి వెళ్ళి, చూడు ప్రభు, నేను పండించిన పంట ఇది. మీరు చెప్పినట్టే నేను ధాన్యం పండించి చూపించాను. మీరు కూడా మీ మాట మీద నిలబడండి అని చెప్పాడు. ప్రభు ఇలా అడిగాడు, ఇది ఎలా సాధ్యం? నువ్వు ఇది ఎలా సాధించావు? మనకి పూర్తిగా కరువుతో నిండుకున్న రాజ్యం, కానీ నువ్వు ఇలా ఎలా అని అడిగాడు. ప్రభు, మీరు నాకు మాట ఇస్తే నేను నిజం చెప్తాను అని విజయ్ అన్నాడు. ఏంటి ఆ మాట అని రాజు అన్నాడు. నేను చెప్పే నిజం తెలిసి మీరు ఎవరిని ఏమీ చేయకూడదు అని మాట తీసుకున్నాడు. రాజుగారు సరే అన్నారు. మీరు పెద్దవాళ్ళనందరినీ చంపేయమన్నారు, కానీ పెద్దవాళ్ళ వల్ల ఎంత ఉపయోగమో ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది. మీకు కూడా తెలుస్తుంది ఇప్పుడు. పెద్దవాళ్ళు మన వెనకుండి నడిపించి, మనం తప్పు చేస్తే వాళ్ళు సరిదిద్దుతూ మనల్ని ముందుకు నడిపించేవాళ్ళు. అలాంటి పెద్దవాళ్ళని మీరు చంపేయమన్నారు. వాళ్ళ వల్ల ఎంతో ఉపయోగం ఉంది. నేను మా నాన్నగారిని కాపాడుకున్నా. ఈ పరిస్థితి వచ్చిందని మా నాన్నగారికి చెప్పిన వెంటనే ఆయన ఒక సలహా ఇచ్చారు. ఆ సలహా ప్రకారం నేను ఇప్పుడు చేశాను. ధాన్యపు బస్తాలు తీసుకువెళ్లే దారిలో ప్రతిరోజు కుండతో నీళ్లు పోసేవాణ్ణి. అలా అవి మొలకలు ఎత్తాయి. ఆ మొలకలు కాస్త పెద్దవై ధాన్యం పండాయి. అవే ఈ అరబస్తా ధాన్యం. తప్పు తెలుసుకున్న రాజు చాలా పశ్చాత్తాపపడి, నన్ను ప్రజలందరూ క్షమించండి, ఇంకెప్పుడు మిమ్మల్ని హింసించను. అలాగే విజయ్ నాన్నగారిని కూడా విడిచిపెడుతున్నా. ఇంకా అందరూ మీ మీ వ్యవసాయాన్ని ప్రారంభించండి. నీటి కొరకు మన రాజ్యంలో పెద్ద నుయ్యి తీద్దాం. దాంట్లో ఉన్న నీరునే మనం పొలాల్లో వాడుకుందాం. ఇంకెప్పుడు మనకి ఇలాంటి సమస్య రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ప్రజలందరికీ మాట ఇచ్చి విజయ్ని ఎంతగానో మెచ్చుకుని రాజ్యంలో సగభాగం తనకిచ్చాడు. ఆ సభ అంతా విజయ్ పేరుతో మారుమోగిపోయింది. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరెన్నో కథలతో మేము ముందుకు వస్తాం. Thank you.